Hello friends, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to iSmart Gajalakshmi Tailoring. మనం తక్కువ టైంలో ఎక్కువ బ్లౌజెస్ కటింగ్ చేసుకోవాలంటే ఇలాంటి టిప్స్ అండ్ ట్రిక్స్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ఒకే కస్టమర్ నుండి ఒకే సైజులో మనకి ఎక్కువ బ్లౌజులు అంటే ఇక్కడ ఎనిమిది బ్లౌజులు అయితే వచ్చాయి. ఈ ఎనిమిది బ్లౌజులు కాసేపట్లో మనం కటింగ్ చేసుకోవాలంటే ఒక్క బ్లౌజ్ కటింగ్ టైంలో మనమైతే చేసుకోవచ్చు. చూడండి, ఫస్ట్ అయితే ఒక బ్లౌజ్ అయితే కటింగ్ చేసుకున్నా. చేసుకున్న తర్వాత ఈ ఎడ్జెస్ ఇటు సైడు అటు సైడు లాస్ట్లో అయితే మనము పెద్ద స్కేల్ పెట్టి ఒక లైన్ కొట్టుకొని దారాలు ఎక్కువ తక్కువ అలాంటివి ఏవీ లేకుండా కటింగ్ చేసుకోవాలి, ఇటు సైడు అటు సైడు. అలా చేసుకున్నాక చూడండి, హ్యాండ్ పీస్ అనేది ఓపెన్లో పెట్టాను, ఫోల్డింగ్ పెట్టలేదు. అలానే బ్యాక్ పార్ట్ వేసే సైడు ఖచ్చితంగా పీసులన్నీ ఒకే సైడ్ ఫోల్డింగ్ వచ్చేటట్టు అయితే పెట్టుకోవాలి. ఆ ఫోల్డింగ్ సైడే మనమైతే బ్యాక్ పార్ట్ అయితే వేసుకోవాలి. కిందకు కానీ పక్కకు కానీ కరెక్ట్గా ఉండేటట్టు అయితే చూసుకోవాలి. ఎందుకంటే బ్యాక్ పార్ట్లో కొద్దిగా అటుగా ఇటుగా తేడా వచ్చినా సరే మనకి రౌండ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి కరెక్ట్గా రౌండ్ కరెక్ట్గా రావాలి అంటే ఈ చివర ఆ లాస్ట్లో కరెక్ట్గా ఉండేటట్టు అయితే చూసుకోండి. అలానే ఫ్రంట్ పార్ట్ అనేది క్రాస్లో వేసాను, సేఫ్ బెల్ట్ అనేది ఓపెన్గా పెట్టాను, చూసుకోండి. అయితే మనము ఇక్కడ ఏడు బ్లౌజులు అయితే కింద వేసాం కదా, ఈ ఏడు బ్లౌజుల్లో పద్నాలుగు పొరలు అయితే వచ్చాయి కదా. ఈ పద్నాలుగు పొరలు అనేది నార్మల్ కత్తెరతో అయితే మనకి అస్సలు అయితే కట్ అవ్వదు. కాబట్టి కత్తెర అయితే నేను మార్చాను. ఈ కత్తెర వచ్చేసి మనకి ఏడు వందలు అయితే పడిందనమాట. ఇది కొద్దిగా దలసరిగా ఉన్న క్లాత్లు అనేది కటింగ్ చేసేస్తుంది. నార్మల్ కత్తెర అనేది మనకి బాగా తెగదు, అలానే చేతులు కూడా బాగా నొప్పి పుడతాయి అనమాట కటింగ్ చేసేటప్పుడు, కటింగ్ వర్క్ చేసేటప్పుడు. అదైతే మనము చూసుకోవాలి. ఎక్కువగా ఇలా లేయర్స్ లేయర్స్ వేస్తాము, ఒక నాలుగైదు బ్లౌజులు ఐదు ఆరు బ్లౌజులు అలా కటింగ్ చేస్తామంటే పెద్ద కత్తెర అనేది తీసుకోవాలి. జెంట్స్ మాస్టర్స్ ఉంటారు కదా, వాళ్ళు కటింగ్ చేసే కత్తిరి. ఈ కత్తెర అనేది మనకి ఒకటి తప్పితే రెండు బ్లౌజులు వేయడానికైతే ఇదైతే పనికి వస్తుంది అనమాట. అయితే ఫ్రంట్ పార్ట్ అనేది క్రాస్లో వేసాను చూడండి. మనము పీస్ పక్కనే కటింగ్ చేసుకుంటే సరిపోతుంది, సరేనా? మనకి లైనింగ్ కాబట్టి పీస్ పక్కనే మనము కటింగ్ చేసుకోవచ్చు. హ్యాండ్ అనేది ఓపెన్ చేసి అయితే పెట్టాను. స్టిచ్చింగ్ చేసేటప్పుడు లోతులు తీసుకుంటే సరిపోతుంది. సేఫ్ బెల్ట్ కూడా మనం ఓపెన్ చేసి పెట్టాను, ఒకసారి అయితే చూడండి. ఆ ఉన్న ఎక్స్ట్రా క్లాత్లో వచ్చేసి నడుం బెల్ట్ అలానే క్రాస్గా మెడ పీసులు అవి తీసుకుంటే సరిపోతుంది. ఈ క్లాత్ కూడా ఎనభై పాయింట్లు అయితే మనకు వచ్చిందనమాట. ఎనభై పాయింట్లు కాబట్టి ఇంత దగ్గరగా అన్ని పీసులు అయితే వచ్చాయి. అదే వన్ మీటర్ అయితే మనకు చాలా క్లాత్ అనేది మిగిలిపోతుంది అనమాట. నాలుగైదు సేఫ్ బెల్ట్లు వస్తాయి, అవన్నీ వస్తాయి. సరేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన ఇస్మార్ట్ గజలక్ష్మి టైలరింగ్ ఛానల్ నుండి బోలెడ్ అన్ని టిప్స్ ట్రిక్స్ అయితే ఇక్కడ వస్తాయి. డైలీ టిప్స్ వీడియోస్ అయితే వస్తాయి. సరేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి, పది మందికి అయితే వెళ్తుంది. Thank you for watching.